Welcome to V V B nine news channel. నారావారి కల్తీసారా పాలన నశించాలని డిమాండ్ చేస్తూ జగ్గయ్యపేటలో పోరుబాట. జగ్గయ్యపేట నియోజకవర్గ incharge తన్నీరు నాగేశ్వరరావు జగ్గయ్యపేట prohibition and excise కార్యాలయం వద్ద వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. అనంతరం అధికారులకు వినతి పత్రం అందజేత. నిరసన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ శ్రేణులు నారావారి కల్తీ సారా పాలన నశించాలని డిమాండ్ చేస్తూ జగ్గయ్యపేటలో పోరుబాట కార్యక్రమం చేపట్టారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు సోమవారం కల్తీ మద్యంపై జగ్గయ్యపేట పట్టణంలో తొర్రగుంటపాలెంలో గల ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయం వద్ద జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో బైఠాయించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ముందుగా జగ్గయ్యపేట పట్టణంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి తొర్రగుంటపాలెం ఎక్సైజ్ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ చేపట్టారు.
అక్రమ మద్యాన్ని అరికట్టలేని కూటమి ప్రభుత్వం, అక్రమ మద్యాన్ని అరికట్టలేని కూటమి ప్రభుత్వం. వేయాలి కో- యొక్క మద్యం కుంభకోణంపై సిబిఐ ఎంక్వైరీని, మద్యం కుంభకోణంపై సిబిఐ ఎంక్వైరీని, మద్యం కుంభకోణంపై సిబిఐ ఎంక్వైరీని, మద్యం కుంభకోణంపై సిబిఐ ఎంక్వైరీని రద్దు చేయాలి. బెల్ట్ షాపులను రద్దు చేయాలి. బెల్ట్ షాపులను రద్దు చేయాలి. బెల్ట్ షాపులను రద్దు చేయాలి. పర్మిట్ రూములను రద్దు చేయాలి. పర్మిట్ రూములను రద్దు చేయాలి. పర్మిట్ రూములను.
సార్, ఒకసారి చూడండి సార్.
అన్న, కొంచెం దగ్గర.